హాయ్ చెప్పు.
హాయ్.
ఏ స్తంభాల గుడి చూసి ఇంకా భద్రకాళి గుడి దగ్గరికి అయితే వెళ్తున్నాం అని చెప్పు. భద్రకాళి గుడి కూడా ఫస్ట్ టైం కదా మనం చూడటం. కొట్టు చూపియాలా?
నాకు హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే భద్రకాళి గుడికి అయితే వెళ్తున్నాం. నెక్స్ట్ వీడియోలో చూపిస్తాం గుడి. బాయ్.
ఏం గుడి చూసినావు ఇప్పుడు?
ఇప్పుడా?
వేయి స్తంభాలు.
ఏ స్తంభాల గుడి.
వేయి స్తంభాల గుడి.
బాయ్.
కొక్కు, నువ్వేం గుడి చూసినావా లోపలికి వెళ్ళి? బాగుందా?
బాగుంది.
నచ్చిందా?
నచ్చింది.
కొబ్బరికాయ ఎట్టుంది?
బాగుంది.
కొబ్బరికాయ బాగా తీయగా ఉంది.
మధ్యాహ్నం ట్రైన్ కూడా ఉందా?
మేమైతే ఏ స్తంభాలు చూసి ఇంకా దేవుడికాడ దర్శనం చేసుకుని కొబ్బరికాయ కొట్టేసి ఇంకా భద్రకాళి
3, 2.
ఇంకా ఇదే.
గుడి దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. ఇదే బాయ్.
తెలిసిందిగా. ట్రైన్లు పెట్టి జనాలు కాదు.
అదే
హైదరాబాద్లో చూసిన బాగానే.
చెట్లు బాగున్నాయా?
హైదరాబాద్ స్టేషన్ మధ్యలో పెద్ద ఫ్యాన్ అయిపోతాం.
చెట్లు బాగున్నాయి కదా, పూల కుండీలు.
ఇంకెంత బాగుంది.
పైన ఎన్ని ఉన్నాయి రా, చూసే కొద్ది ఉన్నాయి.
అంటే ఆగు, అదే చెట్లు పూలు ఉన్నాయి. పూలు పూలే, అన్ని పూలే.
బాగున్నాయి పూల కుండీలు, భలే చేశారు. మేమైతే ఇంక భద్రకాళి గుడి దగ్గరికి అయితే వచ్చామన్నమాట. ఇంకా లోపలికి అయితే వెళ్తున్నాము. ఇంకా గోడల మీద చూడండి భద్రకాళి ఫొటోస్ పెట్టేశారు. గుడి ఎంట్రన్స్ చూడండి. హాయ్ హాయ్ చెప్పు. హాయ్. పెద్దమ్మలు ఫస్టే వెళ్తుంది. చిన్నమ్మలు నడవలేకపోతున్నామే. నాకు కూడా రప్ప. ఓ బొమ్మలు బొమ్మలు వచ్చేటప్పుడు కొనుక్కుందాంలే పద. వచ్చేటప్పుడు కొందాం, ఇక్కడ ఆగుదాం. లోపలికి వెళ్ళి వచ్చేటప్పుడు దేవుని దర్శనం చేసుకున్నాక కొందాం. శ్రీ భద్రకాళి దేవస్థానము లోపలికి వెళ్తున్నాం. చల్లగుంది, పైన తడుకులేసారు కదా.
చదివినా? ఏం చదివినా అమ్మ దాంట్లో?
చూసి జనం చూడండి ఫుల్గా ఉన్నారనమాట. టైం అవుతుంది, పైన తడికలు వేసారు కదా, ఇంకా చల్లగా ఉంది లోపలికి వచ్చేసరికి. ఇంకా దేవుని దర్శనానికి అయితే వెళ్తున్నాం. టికెట్ అయితే తీసుకోవాలి. టికెట్ తీసుకో. ఓహో, పులిహోర, లడ్డు, చక్కెర పొంగలి టికెట్ ఇది కాదులే పద.
గుడిటా దర్శనం టికెట్
లడ్డూ టికెట్లు దర్శనం బయటికి వచ్చాక
దిండులే.
దీంట్లో గుడ్లు ఉంటాయి కదా.
దా నడు వెళ్ళు పద.
పెద్దయే మళ్ళా అమ్ములు కంటే పెద్దదే చేప.
ఏంటిది?
ఆడ తడికలు తల్లారుగా పైన, అందుకే చల్లగా ఉంది. ఇక్కడ చూడు మరి చెరువు ఉన్నా కానీ చల్లగా లేదు, రేకులు కాబట్టి.
నైట్ టైం వేడిగా ఉంటుంది.
సరస్వతమ్మ దగ్గర అయితే పూజ అయితే చేస్తున్నారు. లోపలికి అయితే శివుని ఉందో లేదో మరి. మాకు ఊపు, చిన్నగా ఊపు, దేవుడి కడవ ఎక్కకూడదు. ఊపు చిన్నమ్మ ఉయ్యాలు ఊపుతున్నంటే ఊపమంటున్నా. ఊపు కొక్కు ఊపు.
నేను
లోపల బా లోపలికి అయితే వెళ్తున్నా. క్యూలో నిలబడ రమ్మ వెళ్ళు, డాడీ వాళ్ళు వెళ్ళారు పద. 2 రౌండ్లు కూడా తిరిగారు డాడీ వాళ్ళు, మనం ఒక్క రౌండ్ తిరగలే. చూడు ఎంత దూరం వెళ్ళిపోయారు. పద పద. కూలర్ గాలి. దా దా. గర్భగుడిలోకి అయితే వెళ్తున్నాం అనమాట. భద్ర ఇది చూడండి, ఎండ ఫుల్ కొడుతుంది. ఆవులు అటు తిరిగి ఉన్నాయి కదా, ఆవుల దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడైతే ఆవులు ఏంటో మరి ఇక్కడ పెట్టేశారు. ఇది చూడు కొక్కు, హాయ్ చెప్పండి. హాయ్, మేము ఆవుల దగ్గరికి అయితే వచ్చేసాము. భద్రకాళి గుళ్ళు అయితే ఆవులు అయితే ఉన్నాయన్నమాట. మూడైతే ఇక్కడ ఆవులు ఉన్నాయి. కృష్ణుడి బొమ్మ దగ్గర అయితే కృష్ణుడు బాగుంది, పాలరాతితో చేశారు. ఇక్కడ ఆవులు అయితే ఉన్నాయన్నమాట. ఇంకా గుడి దర్శనం అయితే అయిపోయింది. భద్రకాళి దర్శనం చేసుకొని బయటకి అయితే వచ్చాము. ఆవులని అయితే అమ్ములు వాళ్ళు అయితే చూస్తున్నారు. ఇంకా మా వాళ్ళు అయితే లడ్డు ప్రసాదం చేస్తాను కట్టే పోయారు, ఇంకా రాలే. అన్నదాన సత్రం కాడ అయితే మా ఆయన చూడండి ఎప్పుడైనా వెయిటింగ్ చేస్తుండ అనమాట. ఇంకా టోకెన్ ఉంటే లోపలికి రానిస్తారు, టోకెన్ కూడా తీసుకొచ్చినాంలే కదా. భద్రకాళి గుడి దగ్గర అయితే అన్నదానం అయితే పెట్టారు. ఇది చక్కెర పొంగలి, చక్కెర పొంగలి, ఇది చక్కెర పొంగలి, దొండకాయ పచ్చడి, తోటకూర పప్పు, వైట్ అన్నం, ఇంకా సాంబారు. అట్లా సాంబారు కూడా పెడతారు. మేమైతే అన్నదానం అయితే చేస్తున్నాం ఇక్కడ. ఫ్రీ అన్నదానం అనమాట. టోకెన్ తీసుకొస్తే చాలు, ఇంకా అన్నదానం అయితే పెడతారు. గుడిలో టోకెన్ ఇస్తారు, ఇంకా టోకెన్ తీసుకొస్తే ఇంకా అన్నం అయితే పెట్టారనమాట. ఓకేనా మరి మేమైతే అన్నదానం.
డాడీ డాడీ చూడు, డాడీ డాడీ ఓ డాడీ డాడీ చూడు, డాడీ డాడీ.
ఈడ టైమింగ్ కూడా అన్నదానం మరి 1:30 దాకా ఉంచారు టైమింగ్.
హాయ్.
కింద పడేసి
ఈ 1000 స్తంభాల గుడికి
ఇక చిరంజీవి స్టెథోస్కోప్, ఇక్కడ వచ్చేసి డెటాల్, కంఫర్ట్, ఇంకా ఏమేంటి ఉన్నాయి చూడు.
స్టార్టింగ్ ఇటు తిరిగినా అటు పోయి అటు నుంచి
కట్ అనమాట అది.
బ్యాండేజ్లు అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్.
డెటాల్కే పెట్టచ్చు ఒక 500.
అవును, అదే చూస్తే
మేమైతే తీసుకొని పోతున్నాం ఒకసారి. రైల్వే స్టేషన్కి అయితే వచ్చామన్నమాట. చూడండి రైల్వే స్టేషన్ అయితే ఖాళీగా ఉంది. ఇంకా ట్రైన్ వచ్చే టైం చాలా లేట్ ఉందన్నమాట. ఇంకా ఇక్కడైతే మేము వెయిటింగ్ అయితే చేస్తున్నాం. ఇంకా టికెట్లు తీయటానికి అయితే పోయారు. ఇంకా టికెట్లు తీసుకొచ్చి ఇంకా కూర్చోవటమే, వెయిటింగ్ చేయాలి కదా. హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇంకా బయలుదేరిపోయాము. రిటర్న్ అయినాం.
మా ఆయనకి ఎంత తిన్నా చాలా
ఏ <laughs> ఇగో ఐదేంటో ఏం తింటున్నావు? గుగ్గిలు తింటూనే ఉన్నావుగా, అయిపోయినాయి కూడా.
అయిపోయింది.
1000 స్తంభాల గుడి, ఇంకా ఇక్కడ ఏదో అమ్మవారి గుడి కూడా చూసినాం మేమైతే.
నేను కూడా నాకు కూడా చూపి.
ఇంకా రిటర్న్ అయితే అవుతున్నాం. గమ్ము హాయ్. ట్రైన్లో తినుకుంటూ తాగుకుంటూ సీట్లు అయితే దొరికాయి అనమాట. వెళ్ళేటప్పుడు సీట్లు దొరకలే కానీ వచ్చేటప్పుడు బాగానే దొరికినాయి.
హాయ్ ఫ్రెండ్స్, మేము బొమ్మలో దిగేస్తున్నాం. నేను అమ్మ మావాడు ఒకటి తాగుతాడు.
అదే అదే అదే.